నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతుంది బాబా.
సాయిబాబాని ఎవరైనా సన్మానించినా అవమానించినా రెండింటినీ సమానంగా తీసుకునేవారు. తమను పొగిడినప్పుడు పొంగిపోయేవారు కాదు. దేన్ని కూడా ఇది నాది అని అనుకునేవారు కాదు. భక్తులు బాబాకు ఎన్నెన్నో కానుకలు తెచ్చి ఇచ్చేవారు. వారు వాటిపైన ఎటువంటి ఆశ చూపేవారు కారు. పల్లకీలు, గుర్రాలు, బోలెడన్ని వస్తువులతో ద్వారకామాయి నిండిపోయినా బాబా అవేవి తమవి కావు అనేవారు. ఒకసారి బాబా మరొక భక్తుడితో ఇలా అన్నారు, నేను పకీరును, నా ఆస్తి అంతా ఇదిగో ఈ కపిని, తలగుడ్డ, సటక, ఈ భిక్షా పాత్ర మాత్రమే.
సాయిరామ్ శ్రీ సాయిరామ్, సాయిరామ్ బాబా సాయిరామ్, సాయిరామ్ శ్రీ సాయిరామ్, సాయిరామ్.
ఈ సంఘటన బట్టి మనలో ప్రతి వాళ్ళకి ఎంతో కొంత సొమ్ము ఉంటుంది. దాన్ని చూసి సంతోషిస్తూ ఉంటాం. ఇంకా సంపాదించాలని ప్రయత్నిస్తూ ఉంటాం. లేని దానికి విచారిస్తూ ఉంటాం. కానీ మోక్షం కోరే వాళ్ళు ఎలా ఉండాలో బాబా నిరూపించారు. ఈ డబ్బు, ఇల్లు, వాకిలి, పొలాలు, వస్తువులు ఇవన్నీ శాశ్వతంగా ఉండేవి కావు. ఎప్పుడో ఒకప్పుడు నాశనమైపోయేవి. మనం పుట్టినప్పుడు ఏవీ వెంట తెచ్చుకోలేదు. ఎంత ప్రయాసపడి సంపాదించినా పోయేటప్పుడు ఏవీ వెంట తీసుకుపోలేము. ఎలా వచ్చామో అలా ఖాళీ చేతులతో పోవలసింది. ఎప్పటికీ నాశనం కాకుండా ఉండేది ఒక పరమాత్మ మాత్రమే. అందుచేతనే బాబా తాము రోజు వాడుకోవడానికి కావలసిన 1-2 వస్తువులతో తృప్తి పడేవారు.
రాజా రామ్ పతిత పావన సాయి.
అయితే దేవుని పేరు మాత్రం మర్చిపోకూడదని మనకు నేర్పుతూ ఉండేవారు. ఈ విధంగా సాయిబాబా తమ చుట్టూ ఉన్న వారికి ఎలా బ్రతికితే తొందరగా దేవుని చేరగలమో చూపిస్తూ ఉండేవారు. జై సాయిరామ్.
పువ్వులతో మధువుకి ఏ బంధం ఉన్నదో, కడలితో కెరటాలకి ఏ బంధం ఉన్నదో, ఏ బంధం ఉన్నదో, ఏ బంధం ఉన్నదో, కనులతో కలలకి ఏ బంధం ఉన్నదో, భక్తికి ముక్తికి ఏ బంధం ఉన్నదో, ఏ బంధం ఉన్నదో, ఏ బంధం ఉన్నదో. సాయి తోటి ఆ బంధమే నాకు ఉన్నది, సాయి తోటి ఆ బంధమే నాకు ఉన్నది. ఆ సాయి కడని జ్యోతి వెలుగు.